హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చాలా సింపుల్ మెథడ్లో చపాతీ ఎగ్ రోల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ chapaati egg roll మనకి లంచ్ బాక్స్లోకైనా లేదంటే ఈవినింగ్ స్నాక్గా తినడానికైనా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిరపకాయల తరుగు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని రుచికి సరిపడినంతగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు గుడ్లని ఇలా కొట్టి వేసుకుందాము. మీరు ఎన్ని ఎగ్ రోల్స్ కావాలో దాన్ని బట్టి మీరు ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు గుడ్లతో చేసేస్తున్నాను. గుడ్లు ఇలా వేసిన తర్వాత మనం స్పూన్తో దీన్ని ఒకసారి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకుని మనం చపాతీని తయారు చేసుకుందాము. ఇక్కడ నేను పిండిని ముందుగానే కలిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం చపాతీని ఇలా కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ రౌండ్గా తయారు చేసుకోవాలి. మీరు ఉదయాన్నే లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేసి పెట్టాలనుకుంటే నైట్ పడుకునే ముందే మీరు చపాతీ పిండిని కలిపి పెట్టేసుకుంటే మార్నింగ్ లేస్తానే ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ రోల్స్ పెట్టేయచ్చండి. పిండి కూడా బాగా నానుంటుంది కాబట్టి సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. ఇలా మనం ఒక పొర రుద్దుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెనంని బాగా వేడైన తర్వాత ఈ చపాతీలను వేసి కాల్చేసుకుందాము. ఇది మల్టీగ్రెయిన్ ఆటా పిండి అండి. మీరు ఎప్పుడైనా మైదాతో చేసుకోవాలనుకుంటే కొంచెం పల్చగా వస్తాయి. మైదా కన్నా చపాతీ పిండికి మనం ఇలా గోధుమ పిండితో తయారు చేసుకుంటేనే హెల్తీ కదా. అది కూడా మల్టీగ్రెయిన్ అయితే మరీ మంచిదండి. ఇప్పుడు ఇలా చపాతీని రెండు వైపులా మంచిగా కాల్చుకొని కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేసుకొని చపాతీలన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ని వేసేసుకుందాము. ఇలా ఒక రెండు గరిటెలు వేసుకుంటే సరిపోతుంది. మీరు ఆమ్లెట్ని ఇంకా టేస్టీగా కావాలంటే ఇందులోకి సన్నగా తరిగిన క్యాబేజ్, అలాగే క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు ఇవన్నీ కూడా ఉంటే ఇంట్లో ఉంటే వేసుకోండి. లేకపోయినా ఇలా సింపుల్గా మనం ఉల్లిపాయలతోనే చేసేసుకోవచ్చు. ఆమ్లెట్ రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత మన చపాతీని వేసేసుకుని కొద్దిగా అలా ప్రెస్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. పిల్లలకి ఇచ్చేటప్పుడు కొంచెం టొమాటో కెచప్ ఉంటే కూడా పైన అలా కొంచెం స్ప్రెడ్ చేసి రోల్ చేసేస్తే కూడా వాళ్ళు ఇంకా ఇష్టంగా తినేస్తారండి. లేదంటే సింపుల్గా ఇలా రోల్ చేసి బాక్స్లో పెట్టిచ్చేయండి, వాళ్ళు ఇష్టంగా తింటారు, హెల్త్కి మంచిది కదండి. అంతేనండి, మన chapaati egg roll అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా మనం పిల్లలు ఎప్పుడైనా ఆకలిగా ఉందన్నప్పుడు కూడా ఇలా ఈవినింగ్ పూట చిటికలో చేసి పెట్టేయచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.